అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. మేమైతే మొన్న అద్రితికి అక్షరాభ్యాసం చేయించడానికి మోపిదేవి అయితే వెళ్ళాం కదండి. మోపిదేవి నుంచి హంసల దీవి కూడా వెళ్ళామండి. హంసల దీవి మోపిదేవి నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు అలా ఉంటుందండి. ఇక్కడ మాకు జర్నీ అయితే వన్ అవర్ పైనే పట్టింది. అక్కడ రోడ్లు కూడా కొంచెం బాగాలేదండి. మేము ఆఫ్టర్నూన్కి వన్ థర్టీకి అలాగా హంసల దీవి అయితే వచ్చామండి. ఇంకా హంసల దీవి అంటే మనకి వలస పక్షులు వస్తాయి కదండి, వచ్చే ప్లేస్నండి హంసల దీవి అంటారు. మనకి వేరే కంట్రీస్ నుంచి గట్రా సీజన్కి వలస పక్షులు వస్తాయి కదండి, ఆ ప్లేసేనండి. ఇదంతా చూసారు, మనకి బీచ్కి వెళ్ళే దారండి. నిజంగా మనకి beach అనేది కొంచెం ఊరికి దగ్గరలోనే ఉంటుందండి. కానీ హంసల దీవి అలా కాదండి, ఊరు ఎక్కడో ఉందండి, beach ఎక్కడో ఉందండి. దీనికి ఎంట్రీ టికెట్ కూడా పెట్టారండి. మనం ఏదో ఒక ఫారెస్ట్లో ట్రావెల్ చేసినట్టు ఉందండి. మనకి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు అండి. మనకి ఎంట్రీ పెడతారు కదండి, అక్కడి నుంచి మనం బీచ్కి వెళ్ళడానికి రెండు కిలోమీటర్ల వరకు ఉందండి. మామూలుగా పర్ పర్సన్కి వచ్చి ట్వంటీ రూపీస్ అలా ఉందండి. హెవీ వెహికల్స్కి అయితే వేరే కాస్ట్ ఉంది. ఇదంతా సెమీ ఫారెస్ట్లా ఉందండి. ఇక్కడైతే హంస వలస పక్షులు అయితే వచ్చే ఏరియా అండి ఇదంతా. ఇప్పుడైతే లేదు, సీజన్ కాదు కదా, ఇంకా అందుకే లేదండి. ఈ ఏరియాలో డాల్ఫిన్స్ అవి కూడా తిరుగుతాయంటండి. మాకైతే ఏమీ కనిపించలేదు. ఇంకా కొన్ని అడవి జాతికి సంబంధించిన పిల్లులు, పక్షులు అలాంటివి కూడా వస్తూ ఉంటాయంటండి. మనకి beach అనేటప్పటికి జనాలతో కిటకిటలు ఆడుతూ ఉంటుంది కదండి. కానీ ఇక్కడ అలా లేదండి. అసలు జనసంచారం అనేది చాలా తక్కువగా ఉందండి. గట్టిగా ఇరవై మంది కూడా లేరు మేము వెళ్ళేటప్పటికి. ఇక్కడ ఎంట్రీ ఉందన్నాను కదండి, ఆ ఎంట్రీ అయితే ఫోర్కి క్లోజ్ చేసేస్తారంటండి. ఫోర్ తర్వాత ఎవరికి అలౌ లేదండి. అంటే ఇది ఇంకా ఫారెస్ట్ ఏరియా కదండి, అందుకే అలౌ లేదు. ఇంకా beach అయితే చూడండి చాలా బాగుందండి. ఇక్కడ ఇసుక కూడా వేరేలా ఉందండి, గట్టిగా ఉంది. కొంచెం ప్రమాదాలు అవి తక్కువే జరుగుతాయండి. ఇది చూసారా, తాంబేలండి చనిపోయింది. మాకు ఎంతో బాధేస్తుందండి. మేము ఈ మధ్యలో ఏ బీచ్కి వెళ్ళినా తాబేలు చచ్చిపోయిందే చూస్తున్నామండి. ఈ సైజు తాబేలు చచ్చిపోతుంటే ఎంతో బాధ అనిపించిందండి నిజంగా. మాకంటే ముందు ఉన్న వాళ్ళు ఎవరు ఈ తాబేలు చూడలేదండి. మేము దగ్గరికి వెళ్ళి మాకు దూరం నుంచి కనిపించిందండి. మేము ఆల్రెడీ చూసాం కదా, ఎక్స్పీరియన్స్ ఉంది కదా తాబేలు చచ్చిపోతే ఎలా ఉంటుందో. ఏంటి అక్కడ తాబేలు చనిపోయినట్టుంది, వెళ్దామని వెళ్ళేటప్పటికి మా వెనకాల ఇంకో పది మంది అయితే వచ్చారండి. ఇది కదులుతున్నట్టుంది, బాగానే ఉన్నట్టుంది అంటున్నారండి. అది కెరటాలకి అటు ఇటు కదులుతుంటే అది రీసెంట్గా చనిపోయిన తాబేలేనండి. నిజంగా ఆ తాబేలు కంటే ఈ తాబేలు ఇంకా దారుణం అండి. నిజంగా కొంచెం ఎదరుకుంది తాబేలు. ఇదైతే చూడండి పాపం దీని పరిస్థితి వర్ణనాతీతమండి. గుడ్లు కూడా బయటకు వచ్చేసినాయండి, అంత దారుణంగా ఉంది. నిజంగా అసలు ఇలా ఎందుకు జరుగుతున్నాయా అనిపించిందండి, చాలా బాధ అనిపించింది. మేమైతే నిజానికి మోపిదేవి వెళ్ళొచ్చేద్దాం అనుకున్నామండి. మాకు వేరే ప్లేస్లకి ఎక్కడికి వెళ్ళే ప్లానింగ్ అయితే లేదండి. అక్కడ మాకు త్వరగా అక్షరాభ్యాసం అయితే అయిపోయింది కదండి. కొంచెం గుళ్ళో ఉన్న వాళ్ళు ఇక్కడ హంసల దీవి కూడా ఫేమస్సే, వెళ్తే వెళ్ళండి బాగుంటుంది, మీకు త్వరగా అయిపోయింది కదా అని మాకు ఒకళ్ళు చెప్పారండి. సరే కదని ఒకసారి చూద్దాం అనుకున్నామండి. హంసల దీవిలో మెయిన్ వచ్చేసి మనకి కృష్ణా నది సంగమం అండి, సముద్ర సంగమం ఉంటుంది, దాని గురించి వచ్చామండి. కాకపోతే ఆ ప్లేస్ని అయితే మనకి చూసే అవకాశం లేదండి.
మనకి అంతర్వేదిలో గోదావరి సంగమం ఉంటుంది కదండి, ఇక్కడ అలా కృష్ణానది సంగమం ఉంటుంది సముద్రంతో. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏంటంటే కొంతమంది స్నానాలకి అవి దిగిపోవడం వల్ల కొన్ని ప్రమాదాలు అయితే జరిగాయంటండి రీసెంట్గా కూడా. ఇంకా అందుకని అసలు వెళ్ళనివ్వలేదండి. ఇక్కడ బోట్స్ ఉన్నాయండి. ఇక్కడ చేపలకి గట్ట వెళ్ళే వాళ్ళు వీళ్ళని కూడా అడిగామండి, తీసుకెళ్తారా ఏమన్నా బోట్లో అవకాశం ఉందంటే అసలు వెళ్ళకూడదు, వెళ్ళే అవకాశం లేదు వద్దన్నారండి మమ్మ. ఇదంతా చూసారండి, ఇది పాయల పాయల కింద ఉందండి. ఇది సముద్రంలోకి అలాగే కృష్ణానదిలోకి కలుస్తాయండి. ఇక్కడ చేపల వేటకైతే వెళ్తారు. ఇక్కడ కూడా చాలా రూట్ల కింద ఉందండి దీవి. నిజంగా ఇదంతా ఒక దీవేనండి, సెమీ దీవి. చుట్టూరు వాటర్ ఇలా ఉన్నాయండి. నిజంగా ఇటువంటి ఏరియా మనం ఎక్కడా చూడము. ఇది చూసారండి కృష్ణానది అండి, అంత వాటర్ ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇది రిటర్న్ వచ్చేటప్పుడు తీసామండి మన బీచ్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు. ఇంకా కృష్ణానది కొన్ని కొన్ని పాయల కింద విడిపోయి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క చోట అయితే మనకి సముద్రంలో సంగమిస్తుందండి. ఇక్కడ హంసల దీవి దగ్గర కూడా ఒక చోట అయితే సంగమిస్తుంది. ఇలా నేరుగా వెళ్ళి మనకి సముద్రంలో కలుస్తుందండి. ఇంకా అలాగే ఇక్కడ ప్రత్యేకమైన దేవాలయం ఒకటి ఉందండి. ఇది వేణుగోపాల స్వామి దేవాలయం అండి. ఇది ఒక్క నైట్లో దేవుళ్ళు కట్టిన దేవాలయం అని ఇక్కడ ప్రజలైతే చెప్తున్నారండి. ఇక్కడ స్థల పురాణంలో కూడా అలాగే రాసిందండి. కాకపోతే ఇది చాలా పురాతనమైన దేవాలయం అండి. దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేయడం వల్ల, పెయింట్స్ అవి వేయడం వల్ల మీకు ఇలా నీట్గా కనిపిస్తుందండి. లోపల అయితే రాతిగానే కనిపిస్తుందండి మనం లోపలికి వెళ్ళాకైతే దేవాలయం. బయట అయితే అలాగా రీమోడలింగ్ చేసి పెయింట్స్తో అలా కనిపిస్తుందండి. ఈ దేవాలయం అయితే విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయం వారి ఆధ్వర్యంలో ఉండేదంటండి మొన్నటి వరకు. ఇప్పుడైతే మనకి శృంగేరి శారదాపీఠం ఉంది కదండి, వాళ్ళ ఆధ్వర్యంలో అయితే ఉందంటండి ఇప్పుడు ప్రస్తుతానికి దేవాలయం. ఈ దేవాలయాన్ని వాళ్ళ ఆధ్వర్యంలోకి తీసుకునేటప్పుడు ఇక్కడికి భారతీ తీర్థ స్వామీజీ గారు అలాగే వాళ్ళ శిష్యులు కొంతమంది అయితే ఈ దేవాలయానికి వచ్చారంటండి. ఇప్పుడైతే వాళ్ళకి సంబంధించిన కమిటీ వ్యక్తిని అయితే ఒకరు ఉంచారండి. వాళ్ళైతే ఇంకా ఈ దేవాలయం పరిరక్షణ అవి చూసుకుంటున్నారండి. ఇక్కడ అర్చకులు అయితే ఎప్పుడో పూర్వం నుంచి తరతరాలుగా ఉన్న వాళ్ళేనంటండి. ఇంకా ఇదైతే చాలా పురాతనమైన దేవాలయం అండి. కాకపోతే ఈ మధ్యలో రీమోడలింగ్ చేయడం వల్ల మనకి అంత క్లారిటీగా తెలియట్లా. ఇక్కడ కొన్ని స్ట్రక్చర్స్ కూడా మనకి కొన్ని స్టాచ్యూస్ కూడా ఉన్నాయండి. ఆ స్ట్రక్చర్ ఏంటో కూడా మనకు అర్థం కావట్లేదు. కొన్ని ఇప్పుడున్న స్ట్రక్చర్ని చాలామంది కోట్ చేస్తున్నారండి. మాకు అలా కోట్ చేయడం రాలేదు కదా, అందుకే మేము అంత డీటెయిల్గా తీయలేదు, మామూలుగా తీసుకొచ్చేస్తున్నామండి. ఇంకా ఇక్కడ ఏంటంటే స్వామీజీల వారి పరంపరల గురించి ఇక్కడ ఫొటోస్ అయితే ఉన్నాయండి. ఇలాగా ఇంకా ఇలా రాశారండి మనకి శృంగేరి పరంపరల గురించి. ఇంకా ఇక్కడైతే శంకరాచార్యుల వారి ఫోటో కూడా ఉందండి. ఇంకా అమ్మవారి ఫోటో. ఇంకా అలాగైతే ఇప్పుడు రీమోడలింగ్ చేసిందండి ఇదంతాని. ఇక్కడ ఇంకా తులసి మొక్క అండి ఇది. ఇక్కడ చూసారా శారద అమ్మవారి ఫోటో అండి ఇదైతే. ఇంకా ఇది ఇక్కడైతే స్థల పురాణం రాసుందండి. ఇక్కడ మనకి కృష్ణానది గురించి అయితే ఇక్కడ మెయిన్గా రాసుందండి. కృష్ణానది మహారాష్ట్రలో పుట్టి కర్ణాటక నుంచి తెలంగాణ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నాలుగు రాష్ట్రాల్లో ప్రవహిస్తుందంటండి. ఇక్కడ చూడండి మూల విరాట్ అండి వేణుగోపాల స్వామి ఎంతో సుందరంగా ఉన్నారు. మనకి కృష్ణుడు అనేటప్పటికే మనకి ఎంతో సుందరంగా దర్శనమిస్తారు కదండి. ఇది ఇంకా అమ్మవారండి. ఇంకా ఇది జనార్దన స్వామి అండి, జనార్దన స్వామి విగ్రహం అండి ఇదైతే.
చూడండి, వేణుగోపాల స్వామి ఫోటో అండి, మళ్ళీ యాడ్ చేశాను. ఆ టెంపుల్లో కొంత భాగం అయితే మళ్ళీ మనుషులైతే కట్టారంటండి. ఆ టెంపుల్ కడుతుండగా ఒకళ్ళిద్దరైతే చూసారంటండి దేవతలు. వాళ్ళిద్దరిని స్టాచ్యూస్ కింద చేసేసారని అక్కడ స్టాచ్యూస్ కూడా ఉన్నాయండి. మా హస్బెండ్ అయితే దాని వీడియో అయితే తీయలేదు. ఇంకా చూసారండి, మనకి పాయల కింద విడిపోద్ది అన్నాను కదండి కృష్ణా నది. ఇది ఒక పాయ అండి. ఇటు కూడా వెళ్ళి మనకి సముద్రంలో కలుస్తుంది. చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయో వాటరు, నిండు కుండలా ఉంది కదండి కృష్ణమ్మ. మనకి ఇలాంటి వ్యూస్ అన్నీ చూసినప్పుడు మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. మీకు ఫోన్లో చూస్తే ఎలా ఉందో మాకు తెలియదు, కానీ ఆ రోజు నేను రియల్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అయితే మాకు చాలా బాగా అనిపించిందండి. ఎంతసేపు జర్నీ చేసామో అదంతా గుర్తు తెలియలేదండి ఇది చూసేటప్పటికి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.